ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మరోసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? అష్టదిక్పాలకుల గురించి మనం తెలుసుకుందాము. నెంబర్ 1 వచ్చేసి ఇంద్రుడు, తూర్పు దిక్కు. ఇతని భార్య పేరు శచీదేవి. ఇతని పట్టణం అమరావతి. ఇతని వాహనం ఐరావతం. వీరి ఆయుధం వజ్రాయుధము. ఎవరిది? ఇంద్రుడిది. నెక్స్ట్ రెండోది అగ్ని, ఆగ్నేయమూల. ఇతని భార్య పేరు స్వాహాదేవి. ఇతని పట్టణం తేజోవతి. ఇతని వాహనం తగరు. వీరి ఆయుధం శక్తి ఆయుధము. నెక్స్ట్ థర్డ్ది వచ్చేసి యముడు, దక్షిణ దిక్కు. ఇతని భార్య పేరు శ్యామలాదేవి. ఇతని పట్టణం సంయమని. ఇతని వాహనం మహిషము. వీరి ఆయుధము దండకము. నెక్స్ట్ నాలుగోది, ఫోర్త్ది నైరుతి, నైరుతి మూల. ఇతని భార్య పేరు దీర్ఘాదేవి. ఇతని పట్టణం కృష్ణాంగన. ఇతని వాహనం గుర్రము. వీరి ఆయుధము కుంతము. నెక్స్ట్ ఫిఫ్త్ది, ఐదవది వరుణుడు, పడమర దిక్కు. ఇతని భార్య పేరు కాళికాదేవి. ఇతని పట్టణం శ్రద్ధావతి. ఇతని వాహనం మొసలి. వీరి ఆయుధం పాశము. నెక్స్ట్ సిక్స్త్ది, ఆరవది వాయువు, వాయువ్య మూల. ఇతని భార్య పేరు అంజనాదేవి. ఇతని పట్టణం నందవతి. అతని వాహనం లేడి. వీరి ఆయుధము ధ్వజము. నెక్స్ట్ సెవెంత్ది కుబేరుడు, ఉత్తర దిక్కు. ఇతని భార్య పేరు చిత్రరేఖాదేవి. ఇతని పట్టణం అలక. ఇతని వాహనం నరుడు. వీరి ఆయుధము ఖడ్గము. నెక్స్ట్ ఎయిత్ది, ఎనిమిదవది ఈశాన్యము, ఈశాన్యమూల. ఇతని భార్య పేరు పార్వతీదేవి. ఇతని పట్టణము యశోవతి. ఇతని వాహనం వృషభము. వీరి ఆయుధము త్రిశూలము. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.